రాయలసీమకే తలమానికంగా ఉన్న tirupati ఎస్వీఆర్ఆర్ రుయా హాస్పిటల్ నందు క్యాన్సర్ నిర్ధారణ నివారణ యంత్రం రేడియోథెరపీ ఏర్పాటు వెంటనే చేయాలని సిపిఎం జిల్లా కమిటీ ప్రభుత్వ యంత్రాంగాన్ని డిమాండ్ చేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం పట్ల పాలకుల నిర్లక్ష్యం ఏ స్థాయిలో ఉందో రుయా హాస్పిటల్ క్యాన్సర్ రోగుల దుస్థితిని బట్టి అర్థం చేసుకోవచ్చునని అన్నారు.
ఎస్వీఆర్ఆర్ రుయా హాస్పిటల్ క్యాన్సర్ రోగులకు ఒక శాపంగా మారింది. ఇరవై కోట్లు పెట్టి రేడియోథెరపీ ఇచ్చే క్యాన్సర్ యంత్రాన్ని కొనలేని దుస్థితిలో అధికార యంత్రాంగం ప్రభుత్వం ఉందంటే ఇంతకన్నా పేద రోగుల పట్ల నిర్లక్ష్యం ఇంకొకటి ఉండదు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో నూట నలభై మంది క్యాన్సర్ రోగులు అక్కడ చికిత్స తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి ఇప్పటికే పది నెలల్లో ఐదు వందల మంది నమోదు చేసుకుంటే వాళ్ళందరికీ పరీక్షలు నిర్వహించాలంటే ఒక్కొక్క ఇరికి మూడు నెలలు సమయం పట్టే అవకాశం ఉంది. అందులోనూ ఈ యంత్రం లేని కారణంగా అత్యాధునికంగా రోగాన్ని నిర్ధారించే పరిస్థితి లేదు. దీని కారణంగా ఆ రోగం ముదిరిపోయే పరిస్థితి వస్తుంది. అది మొదటి స్టేజ్ నుంచి రెండుకి, రెండు నుంచి మూడుకి వెళ్ళిపోతే వాళ్ళ ప్రాణాపాయ పరిస్థితి కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది. ఇతర ఈరోజు టాటా క్యాన్సర్ కానీ సిమ్స్ ఆసుపత్రులు కానీ అవి డబ్బుతో కూడుకున్నట్టు అంత డబ్బులు పెట్టి పేద రోగులు వైద్యం చేసుకునే పరిస్థితి లేదు. అక్కడ కూడా వీళ్ళు వెళితే మూడు మూడు నెలలు సమయం పెడుతుందని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు అధికార యంత్రాంగం రాయలసీమకి తలమానికంగా ఉన్న ఈ ఆసుపత్రులు ఒక ఇరవై కోట్లు పెట్టే దుస్థితిలో లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తాను. మేము ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతాం, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ఉద్ధరిస్తామని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఒక రోజుకి దాదాపు ఐదు వందల మంది పైగా ఓపీ ఉంటుంది. దాదాపు వెయ్యి నుంచి పన్నెండు వందలు ఈరోజు ఇన్పేషెంట్స్ ఉన్నారు. వందలాది మంది డాక్టర్లు, మెడికల్ కాలేజీ, పీజీ విద్యార్థులు, హౌస్ సర్జన్స్ వీళ్ళందరూ పనిచేస్తున్న ఈ వైద్యశాలలో అది బిల్డింగు సిద్ధంగా ఉంది. ఇన్ని ఉన్నప్పటికీ ఒక ఈ యొక్క రేడియోథెరపీ యంత్రం లేకపోవడం అనేది చాలా లోపంగా కనిపిస్తూ ఉంది. ఇది ప్రజల ఆరోగ్యం అంటే ఇంత నిర్లక్ష్యంగా వీళ్ళకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది పాలకులకి. పేదల ముఖ్యంగా పేదల ఆరోగ్యం, వాళ్ళు డబ్బులు పెట్టుకోలేని వాళ్ళ ఆరోగ్యం అంటే ఇంత అలసత్వం వహిస్తే ఈ ఎవరు వీళ్ళ వీళ్ళకి దిక్కు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. cpm party తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ రే హాస్పిటల్కి ఈ యొక్క రేడియోథెరపీ యంత్రాన్ని వెంటనే ఏర్పాటు చేయాలి, లేకపోతే ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. ఇది నిర్లక్ష్య ధోరణిగా మేము భావిస్తున్నాం. ఈ యొక్క రాయలసీమ తన సొంత ప్రాంతం, ముఖ్యమంత్రి ఈ సొంత ప్రాంతం తన యొక్క నియోజకవర్గం ఇక్కడే ఉంటుంది. ఇటువంటి ప్రాంతానికి కూడా ఇంత నిర్లక్ష్యం జరుగుతూ ఉందంటే ఇంకా మిగతా ప్రాంతాలకు సంబంధించి ఆలోచించాల్సిన పని లేదు. అందువల్ల వెంటనే ఈ యొక్క క్యాన్సర్ యంత్రాన్ని రే హాస్పిటల్కి ఏర్పాటు చేయాలని చెప్పి cpm party తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.